యజమానిని బెదిరించి భూ కబ్జా, అంతటితో ఆగకుండా అందులోనే అక్రమంగా ఫామ్ హౌస్ నిర్మాణం, దాని చుట్టూ ఇరవై అడుగుల ఎత్తులో గోడ, సీసీ కెమెరాల ఏర్పాటు, లోపలికి వెళ్లగానే భీతిగొలిపేలా పదుల సంఖ్యలో శునకాలు. ఎవరైనా ఎదురు తిరిగితే కిడ్నాప్ చేసి చిత్రహింసలు పెట్టడం. ఇది ఎమ్మార్పీఎస్ నాయకుడు నరేందర్ను కిడ్నాప్ చేసిన దుండగుల దుశ్చర్య. పోలీసులు కేసును దర్యాప్తు చేస్తున్న కొద్దీ విస్తుపోయే వాస్తవాలు వెలుగులోకి వస్తున్నాయి.
రంగారెడ్డి జిల్లా నార్సింగిలో ఇటీవల కిడ్నాప్నకు గురైన ఎమ్మార్పీఎస్ నాయకుడు నరేందర్ కేసును పోలీసులు ఛేదించిన విషయం తెలిసిందే. ఇప్పుడు ఈ కేసును దర్యాప్తు చేస్తున్న కొద్దీ విస్తుపోయే వాస్తవాలు వెలుగులోకొస్తున్నాయి. నరేందర్ను కిడ్నాప్ చేసి శంషాబాద్ శివార్లోని ఓ ఫామ్ హౌస్లో బంధించినట్లు నార్సింగి పోలీసులు గుర్తించారు. బాధితుడు నరేందర్ను కిడ్నాప్ చేశాక శునకాలతో బెదిరించినట్లు పోలీసులు గుర్తించారు. ఇంకోవైపు ఫామ్ హౌస్ అనుమతి లేని ప్రాంతంలో నిర్మించినట్లు దర్యాప్తులో తేలింది. ఈ కిడ్నాప్నకు సంబంధించి ఇప్పటికే నలుగురిని అరెస్టు చేసిన పోలీసులు మరో ముగ్గురి పాత్రపై ఆరా తీస్తున్నారు. నార్సింగిలోని బృందావన్ కాలనీలో హరికృష్ణ అనే వ్యక్తికి చెందిన వెయ్యి గజాల భూమిని పాత నేరస్తులతో కూడిన ఓ మాఫియా ఆక్రమించింది. ఈ నెల పదిన హరికృష్ణ ఆదేశాలతో ఎమ్మార్పీఎస్ నాయకుడు నరేందర్, అతని స్నేహితుడు ప్రవీణ్ ఆ స్థలం వద్దకు వెళ్లి మాఫియాను ప్రశ్నించారు. ఈ క్రమంలో మాఫియా దుండగులు వీరిద్దరినీ కిడ్నాప్ చేశారు. రెండు రోజుల పాటు నగరంలోని వివిధ ప్రాంతాలకు తిప్పుతూ శంషాబాద్లోని ఫామ్ హౌస్లో బంధించి చిత్రహింసలు పెట్టారు. ఈలోపు పోలీసులు దర్యాప్తు ప్రారంభించడం, మాఫియాలోని నలుగురిని అరెస్ట్ చేయడంతో మిగిలిన నిందితులు నరేందర్, ప్రవీణ్లను శుక్రవారం ఉదయం వదిలిపెట్టారు. నార్సింగి పోలీసులు బాధితుల్ని వెంట తీసుకుని శంషాబాద్ ఫామ్ హౌస్ వద్ద తనిఖీలు చేపట్టారు. అక్కడ దాదాపు ముప్పై శునకాలు ఉన్నట్లు పోలీసులు గుర్తించారు. ఫామ్ హౌస్ ఉన్న స్థలాన్ని కూడా కబ్జా చేసినట్లు పోలీసులు గుర్తించారు. నిందితులు కిడ్నాప్లకు ఉపయోగించిన కారు కూడా అపహరించిందేనని దర్యాప్తులో తేలింది. కిడ్నాప్లో పాల్గొన్న నలుగురిని ఇప్పటికే అరెస్టు చేశామని, మరికొందరి పాత్రపై ఆరా తీస్తున్నట్లు పోలీసులు తెలిపారు.
తర్వాత వీళ్ళు ఎవరైతే నిందితులను తిప్పారో తార్ వెహికల్ బ్లాక్ the, అది కూడా వీళ్ళది కాదు. అంత ఎంక్వైరీ జరుగుతుంది. ఆల్రెడీ దీంట్లో నలుగురు జైల్లో ఉన్నారు. ఇంకో ముగ్గురిని వన్ టూ డేస్ లో అరెస్ట్ చేసి మొత్తం దీని క్లారిటీ వస్తుంది. అప్పుడు ప్లాట్ విషయంలో ఒక వర్గం తరపు నుంచి లోకల్లో ఉంటారు కాబట్టి వాళ్ళ ప్లాట్ దగ్గరికి వెళ్లి నిలబడి ప్రొటెక్ట్ చేయడానికి అతను వెళ్ళాడు. ఆపోజిట్ గ్రూప్ లో ఈ గ్యాంగ్ ఉందన్న కాబట్టి ఇతన్ని ఆపేస్తే, వీళ్ళని లేకపోతే అక్కడ నుంచి లిఫ్ట్ చేస్తే ఈ రెండు రోజుల్లో ఆ కంప్లైంట్ ఏదైతే ఆక్యుపై చేయొచ్చో ఆ ప్లాట్ ని త్వరగా కంప్లీట్ చేసుకుందామని ఇతన్ని వీళ్ళని కిడ్నాప్ చేశారు.
నిందితులు గతంలోనూ కొన్ని నేరాలకు పాల్పడినట్లు పోలీసులు అనుమానిస్తున్నారు. ఫామ్ హౌస్లో పదుల సంఖ్యలో శునకాల్ని ఎందుకు పెంచుతున్నారో ఆరా తీస్తున్నారు.